బే ఏరియా తెలుగు అసోసియేషన్ నిర్వహించిన 18వ వార్షిక బాటా క్రికెట్ కప్ టోర్నమెంట్ కు మంచి స్పందన వచ్చింది. శాన్ రామోన్ క్రికెట్ అసోసియేషన్ ఈ కార్యక్రమానికి సహ స్పాన్సర్ గా వ్యవహరించింది. ఈ టోర్నమెంట్ కు పురుషులు, మహిళల జట్ల నుంచి భారీ స్పందన వచ్చింది. డబ్లిన్ వైస్ మేయర్ కాషేఫ్ ఖాద్రి మరియు శాన్ రామోన్ వైస్ మేయర్ శ్రీధర్ వెరోస్ ఈ కార్యక్రమానికి హాజరవడంతో పాటు క్రీడా స్ఫూర్తి, సామాజిక స్ఫూర్తిని ఆటగాళ్లు అలవర్చుకుని ఆడాలంటూ ప్రోత్సహించారు. ఇక ఈ కార్యక్రమం ద్వారా వచ్చిన మొత్తం ఆదాయాన్ని శంకర్ I foundation కి విరాళంగా అందజేశారు. మహిళల జట్లు ఇండియా మహిళా క్రికెట్ జట్టు ఇటీవలే సాధించిన ప్రపంచ కప్ విజయాన్ని కూడా వేడుగ్గా జరుపుకోవడం ఈ ఉత్సవ వాతావరణానికి మరింత శోభను తెచ్చిపెట్టింది. మహిళల విభాగంలో విజేతలుగా ఫీనిక్స్ టీమ్, రన్నర్స్ గా బౌండరీ క్రాసర్స్ నిలిచారు. పురుషుల విభాగంలో విజేతలుగా విన్ స్టార్, రన్నర్స్ గా ఓజీ టీం నిలిచింది. టాలీవుడ్ టాలెంటెడ్ హీరో రామ్ పోతినేని ఈ మధ్య వరుస ఫ్లాప్స్ తో ఇబ్బంది పడుతున్నారు. డైరెక్టర్ మహేష్ బాబు పి దర్శకత్వంలో ఓ సినిమా చేశారు. అదే ఆంధ్ర కింగ్ తాలూకా. భాగ్యశ్రీ భోర్సే హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాను మైత్రి మూవీ మేకర్స్ నిర్మించగా నవంబర్ 28న సినిమా ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. రామ్ తన తర్వాతి సినిమాను కొత్త డైరెక్టర్ కిషోర్ తో చేయనున్నారని తెలుస్తోంది. ఇక ఈ యంగ్ డైరెక్టర్ చెప్పిన కథ నచ్చడంతో రామ్ ఆ ప్రాజెక్ట్ కు సైన్ చేశారని ప్రముఖ నిర్మాణ సంస్థ ఆర్కే మీడియా ఈ మూవీని ప్రొడ్యూస్ చేయనున్నట్టు చెప్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం సినిమా తర్వాత అనిల్ రావిపూడి మెగాస్టార్ చిరంజీవితో కలిసి చేస్తున్న సినిమా మన శంకర్ వరప్రసాద్ గారు. నయనతార హీరోయిన్ గా నటిస్తున్న ఈ సినిమాను అనిల్ ఫుల్ లెంగ్త్ కామెడీ ఎంటర్టైనర్ గా తీర్చిదిద్దుతూ ఉండగా విక్టరీ వెంకటేష్ ఈ మూవీలో ఒక క్యామియో రోల్ చేస్తున్నారట. చిరు అనిల్ కాంబినేషన్ లో వస్తున్న మొదటి సినిమా కావడంతో దీనిపై ముందు నుంచి మంచి అంచనాలైతే ఉన్నాయి. దీనికి తోడు వెంకటేష్ కూడా వీరికి తోడు కావడంతో ఈ సినిమాపై మరింత హైప్ పెరిగిపోయింది. ఇదిలా ఉంటే అనిల్ ఏ సినిమానైనా చాలా త్వరగా పూర్తి చేస్తారనే పేరుంది. ఇప్పటి వరకు ప్రతి సినిమాను అనిల్ వేగంగానే పూర్తి చేశారు. ఇక ఇప్పుడు చిరంజీవితో చేస్తున్న సినిమాను కూడా అనిల్ అదే స్పీడ్ తో పూర్తి చేస్తున్నారట. అయితే ఈ మూవీ షూటింగ్ పై ఇప్పుడు ఇంట్రెస్టింగ్ అప్డేట్ వినిపిస్తోంది. మన శంకర్ వరప్రసాద్ గారు సినిమాకు సంబంధించి మరో 2 పాటలు, 2 ఫైట్స్ మాత్రమే పెండింగ్ లో ఉన్నాయని, మిగిలిన షూటింగ్ మొత్తం పూర్తయిపోయిందని, ఆ 2 సాంగ్స్ లో ఓ సాంగ్ చిరంజీవి వెంకటేష్ పై షూట్ చేయనున్నారని తెలుస్తోంది.